చూస్తుంటే నరేంద్ర మోదీ మూడోసారి ప్రధాని కావటం ఖాయమని కేంద్ర హోంమంత్రి అమిత్ షా అన్నారు. హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో నిర్వహించిన బీజేపీ బూత్ స్థాయి అధ్యక్షుల విజయ సంకల్ప సమ్మేళనంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. మరిన్ని వివరాలు. కాంగ్రెస్ పాలన అంతా కుంభకోణాలమయమని కేంద్ర హోంమంత్రి అమిత్ షా విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ దేశంలో 12 లక్షల కోట్ల అవినీతికి పాల్పడిందని ఆరోపించారు. కాంగ్రెస్, బీఆర్ఎస్, మజ్లిస్ మూడు వారసత్వ పార్టీలేనన్నారు. ఆ మూడు పార్టీలు ఓబీసీల గురించి ఆలోచించవని, కేవలం వారి కుటుంబాలపైన దృష్టి పెడతాయని అన్నారు. తెలంగాణలో కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మజ్లిస్కు భయపడుతోందన్నారు. మోదీ ప్రభుత్వం రైతుల ఖాతాలో ఏడాదికి 6,000 రూపాయల చొప్పున వేస్తూ అండగా ఉంటుందన్నారు. తెలంగాణ ప్రజలు బీజేపీకి 12 ఎంపీ సీట్లు తగ్గకుండా ఇవ్వాలని కోరారు. వచ్చే ఐదేళ్లలో దేశమంతటా ప్రతి ఇంటికి నల్లా ద్వారా మంచినీరు ఇస్తామని చెప్పారు. ఇప్పటికే 14 కోట్ల ఇళ్లకు మంచినీటి నల్లా కలెక్షన్లు ఇచ్చామని, పదేళ్ల యూపీఏ పాలనలో తెలంగాణకు 1.17 లక్షల కోట్లు మాత్రమే వచ్చాయని, మోదీ పాలనలో ఇప్పటికే రాష్ట్రానికి 5 లక్షల కోట్లు ఇచ్చామని తెలిపారు. బీజేపీ ఎప్పుడూ ఓటు బ్యాంకు రాజకీయాలు చేయదని వివరించారు.
अगली बार, अगली बार, मगर मैं आज तेलंगाना आया हूं तेलंगाना की जनता को दो हाथ जोड़कर विनंती करने के लिए और तेलंगाना के कार्यकर्ताओं का आह्वान करने के लिए, 400 पार होने वाला है, उसमें तेलंगाना का 12 से ज्यादा कमल आना चाहिए।
బీజేపీలో సాధారణ కార్యకర్తలకు కూడా సరైన గుర్తింపు ఉంటుందని, వారసత్వ పార్టీలో కేవలం కుటుంబ సభ్యులకే పెద్దపీట వేస్తారని విమర్శించారు. ఓబీసీ సంక్షేమానికి బీజేపీ కట్టుబడి ఉందని, సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ కూటమికి 400కు పైగా సీట్లు రావడం ఖాయమని పేర్కొన్నారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతూ మోదీ నేతృత్వంలోనే దేశం అభివృద్ధి సాధించిందని, కేసీఆర్ కుటుంబం తెలంగాణను దోచుకుందని విమర్శించారు. Bureau report, Doordarshan news.